ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ అధ్యక్షునిగా డాక్టర్ టిసి రాఠోడ్ గారిని ఎన్నిక చేసుకోవడం జరిగింది. అది ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరుపుకుందామని ముందుకు వస్తే శంకర్ పవార్ గారు అడ్డుపడి ఎన్నికలు జరపకుండా అడ్డుపడ్డాడు కనుక ఇది చాలా విచిత్రమైన ఆలోచన వచ్చింది. అయితే ఇలా చేయడం వలన పార్టీకి బాగా నష్టం జరుగుతుంది. బంజారాసు ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి, హిమాచల్ ప్రదేశ్ నుంచి, కశ్మీర్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, హర్యానా నుంచి, మహారాష్ట్ర నుంచి, కన్నడ నుంచి, ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ స్థితిని చూసి చాలా ఆశ్చర్యపడ్డారు. ఈ తెలంగాణ ప్రాంతంలో ఇంకా ఈ అసమ్యాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, ఇది సరి అయింది కాదు, దీనివల్ల సాధన ఏమి జరగదు. అందుకని తెలంగాణలో ఉండే బంజారాలందరూ నిర్వీర్యమైపోతున్నారు అనే ఆలోచనతోటి ఏ ప్రాంతంలో అయితే బంజారాలు కేటగిరైజేషన్ లేదో ఆ ప్రాంతంలో అయితే అసలే గుర్తింపు లేదు. కేటగరైజ్ అయిన ప్రాంతాలు అంటే ఢిల్లీ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కేటగరైజ్ అయి ఉన్నారు. వీళ్లకు ఈ కేటగిరీలో వీళ్లకు అర్హత ఉన్నా మరి పదవులు ఇవ్వకపోవడం అనేది ఈ ప్రభుత్వం యొక్క తప్పుడు ఆలోచన. ఇప్పటికైనా వాళ్ళు వాళ్ళ తప్పును గుర్తించి ఈ జాతిని గుర్తించాలి. ఈ జాతిని గుర్తించకపోతే మిమ్మల్ని ఈ జాతి గుర్తించదు అనే విషయాన్ని నేను ఒక మాజీ జాతి అధ్యక్షుడుగా అమర్ సింగ్ తిలావత్ మీకు తెలియజేస్తూ ఉన్నాను. రెండో విషయం, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఏం చేస్తున్నారంటే కొన్ని ప్రాంతాల్లో కొన్ని కేటగిరీలు ఉన్నారు, కొన్ని ప్రాంతాల్లో షెడ్యూల్ కాస్ట్గా ఉన్నారు, కొన్ని ప్రాంతాల్లో షెడ్యూల్ ట్రైబ్గా ఉన్నారు, కొన్ని ప్రాంతాల్లో బీసీలుగా ఉన్నారు, కొన్ని ప్రాంతాల్లో విముక్త జాతి అనే పేరుతో గుర్తింపు. మేమే అంటున్నామంటే ఒక స్ట్రోక్ తోటి, ఒక ఆర్డర్ తోటి సిటీ యాక్ట్ ద్వారా క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ కింద పరిధిలో వచ్చిన ఈ జాతిని ఒకే యాక్ట్ కింద ఎందుకు తెచ్చిపెట్టకూడదు? అందరినీ ట్రైబల్గా ఎందుకు గుర్తించకూడదు? అందరికీ సౌకర్యాలు ఎందుకు ఎందుకు కల్పించకూడదని ఆల్ ఇండియా సేవా సంఘ్ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఇలా చేయడం వల్ల వీరికి రక్షణ కలుగుతుంది. ఉత్తరప్రదేశ్లో ఎన్నో విషయాల మీద లంబ